ఈసారి మనకి అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీన వస్తుంది. ఈరోజు లక్ష్మీదేవి కుబేరుని పూజ చేస్తారు. అక్షయ తృతీయ రోజునే మనకి 4 శుభయోగాలు అయితే ఉన్నాయి. gajakesariyogam, చతుర్గ్రాహ యోగం, మాలవ్య రాజయోగం, లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతున్నాయి. 4 రాశుల వారికైతే అదృష్టం బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం కష్టపడండి. వీరి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా అయితే ఉంటుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అక్షయ తృతీయ రోజు రవి సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుందన్నమాట. ఈ యోగాలన్నీ వల్ల కూడా ఈ 4 రాశుల వాళ్ళకి అదృష్టం పట్టబోతుందన్నమాట. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. ఈ 4 రాశుల వారు కొంచెం శ్రద్ధ పెట్టి పని చేయండి, ఏదైనా సరే అప్పుడు విజయం సాధిస్తారు. mithunarasi అక్షయ తృతీయ రోజు mithunarasi వారికి అదృష్ట యోగం బాగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు అయితే పొందుతారు. పదోన్నతి కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఎన్నో ఏళ్ళుగా ఉన్న అప్పుల ఊబి నుంచి కూడా బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. thularasi వారు కూడా అక్షయ తృతీయ నుంచి మంచి యోగాలు అయితే ఉన్నాయి. ఆదాయం బాగుంటుంది. ప్రధానంగా వీళ్లకు ఏర్పడే శుభయోగాల వల్ల సంపాదన పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. kumbharasi వారి కూడా అక్షయ తృతీయ నుంచి జీవితంలో గొప్ప మార్పు అయితే కనిపిస్తుందండి. సమాజంలో గౌరవం, పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొంచెం కష్టపడాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికైతే ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి వీళ్ళకి. meenarasi వాళ్ళు కూడా అక్షయ తృతీయ వల్ల అదృష్ట ద్వారాలు తెరుచుకునే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా వీళ్లకు ఉద్యోగం లభిస్తుంది. కొత్త ప్రయత్నాలు మొదలు పెడితే ఉద్యోగంలో మార్పు ఉంటుంది, ఉద్యోగం వస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా విజయం సాధిస్తారు వీళ్ళు. కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కొత్త బాధ్యతలు అందిపుచ్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం కష్టపడండి, నిజాయితీగా కష్టపడండి. కొంచెం శ్రద్ధ పెట్టి ఏదైనా మీ పని కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఏదైనా మీరు బాగా కష్టపడండి. కొంచెం కష్టపడితే మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా, finance పరంగా అయితే మీకు బాగా సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం కష్టపడండి జాగ్రత్తగా.